అయితే ఈ నాలుగు రాశుల వాళ్ళు గ్రహణం వల్ల వచ్చే ఇబ్బందులేవి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే, ఎలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే గ్రహణం మర్నాడు దానాలు ఇచ్చుకోండి. అంటే సెప్టెంబర్ 8వ తేదీ సోమవారం దానాలు ఇచ్చుకోండి. శివాలయంలో అభిషేకం చేసుకొని శివాలయ ప్రాంగణంలో కానీ మీ ఇంట్లో కానీ దానాలు ఇచ్చుకోండి. ఆ దానాలు ఎలా ఇవ్వాలి? ఇది రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి రాహుకి మినుములంటే ఇష్టం కాబట్టి 1.25 కేజీ నల్ల మినుములు బూడిద రంగు వస్త్రంలో కట్టి దానం ఇవ్వాలి. చంద్రగ్రహణం కాబట్టి చంద్రుడికి ఇష్టమైన బియ్యం 1.25 కేజీ బియ్యం తెల్లటి వస్త్రంలో మూటగట్టి దానం ఇవ్వాలి. రాహువుకి సంకేతంగా ఒక చిన్న నాగపడిగా, చంద్రుడికి సంకేతంగా ఒక చిన్న గుండ్రటి చంద్రబింబము దానంగా ఇవ్వాలి. అలాగే ఆవు నెయ్యి ప్యాకెట్టు, తెల్లటి వస్త్రాలు కూడా దానం ఇస్తే చాలా మంచిది. వీటిని దేవాలయంలో పంతులు గారికి దానం ఇచ్చుకోవచ్చు, లేదా